బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు అందమల్ల ఆనంద్ గౌడ్ సూచనల మేరకు రామగుండం బీజేపీ ఇన్ఛార్జి శ్రీమతి కందుల సంధ్యారాణి ఆదేశాలతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పదకొండు సంవత్సరాల పాలన పూర్తయిన సందర్భంగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరంతర కార్యక్రమాల నిర్వహణకు శ్రీకారం చుట్టారు. నరేంద్ర మోదీ సమర్థవంతమైన నిర్ణయాత్మక నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. వికసిత్ భారత లక్ష్యం సాకార దిశగా ఆత్మవిశ్వాసంలో ముందుకు సాగుతున్న చారిత్రాత్మక విజయాలతో ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అభినందనలు తెలిపారు. ఆపరేషన్ సింధూరం పేరుతో ప్రపంచ దేశాలకు మన బలమేంటో చూపించి ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేసి నూతన ఒరవడి సృష్టించిందని అన్నారు. కార్యక్రమంలో రామగుండం అసెంబ్లీ ఇన్ఛార్జ్ శ్రీమతి కందుల సంధ్యారాణి, రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యుల పిడుగు కృష్ణ ముదిరాజ్, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు ఊరకొండ అపర్ణ, మాజీ మండల అధ్యక్షులు కోడూరు రమేష్, జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, తిలక్ నగర్ మండల అధ్యక్షుడు ఐత పవన్ కుమార్, జక్కుల నరహరి, అందే రాజ్ కుమార్ చారి, మాజీ మండల ప్రధాన కార్యదర్శి బుంగా మహేష్, పెట్టెల కొమరయ్య, అంకర్ భరత్, కళ్యాణ్ బాలు, పృథ్వీరాజ్, దాసరి సుమా, పవన్ తదితరులు ఉన్నారు.
నేను డైరెక్ట్గా మాట్లాడతాను.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వారు దేశ ప్రధానిగా పదకొండు సంవత్సరాల గ్యారా సాల్ సుపరిపాలన ప్రజలకు అందిస్తూ అన్ని రకాల సంక్షేమం, అభివృద్ధి, భద్రత, సంస్కృతి అన్ని రంగాలలో ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తూ ప్రపంచ దేశాలకి ఆదర్శంగా నిలుస్తూ ఈరోజు ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఓబీసీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకి ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడుగు కృష్ణ ముదిరాజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఓల్డ్ అశోక్ ఈ ఏరియా లోపల రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఇందులో పాల్గొంటున్న ప్రజలు, మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కరిస్తూ, ఇవాళ గతంలోనే భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల ఆశీర్వాదంతో అవకాశం ఇస్తే ఓబీసీ బిడ్డని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఇవాళ ఓబీసీల కోసం అన్ని రకాలుగా కృషి చేస్తూ ఓబీసీలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలి. ఈ దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఓబీసీలని ముందు వరుసలో ఉంచాలి అనేటువంటి ఒక నినాదంతో భారతీయ జనతా పార్టీ ఉన్నది. ఇవాళ ఎక్కడా లేనటువంటి విధంగా ఈ దేశంలో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల యొక్క అభివృద్ధి ధ్యేయంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఇవాళ మనం తినేటువంటి సన్న బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే ఇవాళ గ్రామాలలో రోడ్లు సౌకర్యం కావచ్చు, ఇవాళ హైవేస్ కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, ఇవాళ రైల్వే స్టేషన్ల అభివృద్ధి కావచ్చు, ఇట్లా అన్ని రంగాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి మరి ఈ రాష్ట్ర అభివృద్ధిలో తోడ్పాటును అందిస్తే కేవలం ఇవాళ ప్రచారం మాత్రం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ప్రభుత్వం చేసుకుంటా ఉన్నది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా ప్రజలకి తెలియజెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు రచ్చబండ కార్యక్రమాన్ని బస్తీలలో, గ్రామాలలో, వాడలలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఎక్కడికి పోయినా ప్రజల యొక్క నినాదం, ప్రజల యొక్క వాయిస్, ప్రజలు పెట్టేటువంటి ముచ్చట రేపు ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తు భారతీయ జనతా పార్టీది. డబుల్ ఇంజన్ సర్కార్ తోట ఇవాళ కేంద్రంలో బీజేపీ ఉన్నది, రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే మాత్రమే పేదల యొక్క బతుకులు బాగుపడతాయని చెప్పి వారు చెప్పడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. ఇదే ఇదే స్ఫూర్తితోటి మా నాయకత్వం ముందుకెళ్తుంది. తప్పకుండా రేపటి భవిష్యత్తు తెలంగాణలో బీజేపీకే ఉంటుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలందరికీ కూడా.